ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా మందికి బట్టలు రకరకాల రంగులంటే చాలా ఇష్టం ఉంటుంది. సరే, ఇది వాస్తు ప్రకారం మరి మనం ఏ రంగు దుస్తులు ఏ రోజు ధరిస్తే మనకు లాభం కలుగుతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి రంగుకు గొప్పతనం ఉంది. రంగులు వ్యక్తి వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి, మనిషిని సంతోషంలో ముంచెత్తుతాయి. ఈ రంగులు మనసులోని భావాలను తెలుపుతాయి. చాలా రంగుల్లో జబ్బులు నయం చేసే గుణం ఉంది. దీనినే కలర్ థెరపీ అని అంటారు. అంతేకాదు, రోజులను అనుసరించి రంగులను ఎంచుకోవాలి. అలాగ చేస్తే ఫలితం కనపడుతుంది అని అంటున్నారు జ్యోతిష్యులు. మరి సోమవారం అంటే చంద్రునికి సోమవారం అంటే చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఈ రోజున తెల్లటి వస్త్రాలు ధరించాలి. ఇక మంగళవారం హనుమంతుని రోజుగా భావిస్తారు. హనుమంతుని విగ్రహాలను కాషాయ రంగులో చూస్తుంటాం కాబట్టి మంగళవారం నాడు ప్రత్యేకంగా కాషాయం రంగు కలిగిన వస్త్రాలను ధరించాలి. ఇలా చేయడం వల్ల ఫలితం ఉంటుంది. ఇక బుధవారం వారంలో మూడో రోజు గణపతికి సంబంధించిన రోజు. విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరునికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి బుధవారం నాడు పచ్చ రంగు కలిగిన వస్త్రాలను ధరిస్తే మంచిది. ఇక గురువారం, గురువారాన్ని బృహస్పతి వారం అని కూడా అంటారు. ఈ రోజున గురువులకు అధిపతి అయిన బృహస్పతి దేవుడు, అలాగే షిరిడి సాయిబాబాకు మహాప్రీతి. బృహస్పతి దేవునికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మంచిది. ఇక శుక్రవారం, శుక్రవారం దేవి అంటే అమ్మవారికి సంబంధించిన రోజు. అమ్మవారు జగజ్జనని, ఆమె సర్వంతర్యామి కాబట్టి ఈ రోజున అన్ని రంగుల మిశ్రమం ఉన్న వస్త్రాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇక శనివారం, శనిదేవునికి సమర్పించే ఈ రోజున నీలిరంగు కలిగిన వస్త్రాలను ధరిస్తే చాలా చాలా మంచిది. ఇక ఆదివారం, ఆదివారం నాడు సూర్యుని ప్రార్థిస్తారు. ఈ రోజున గులాబీ రంగు కలిగిన వస్త్రాలను ధరించాలి. కొన్ని రంగులు మనకు నచ్చుతూ ఉంటాయి, అనాయాసంగా ఆ రంగుల పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటాం. దీనినే కలర్ సైన్స్, కలర్స్ థెరపీ అంటారు. కానీ జ్యోతిషాన్ని నమ్మేవారు రోజును అనుసరించి రంగు దుస్తులను ధరిస్తే మీకు మంచిది కాబట్టి ఒకసారి ప్రయత్నించండి, దాన్ని బట్టి అంచనా వేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.